Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం rose tea తాగితే కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు తగ్గాలంటే మనం ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే చాలా సులభంగా ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ప్రతిరోజు ఇలాగా గులాబీ పూలతో తయారు చేసిన టీ తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనిలో vitamin A, vitamin C, vitamin E, iron, antioxidants వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలన్నీ మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో చాలా బాగా సహాయపడతాయి. గులాబీ పువ్వు మనం అందం కోసం పెంచుకుంటూ ఉంటాం, అలాగే దేవునికి పెడుతూ ఉంటాం. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో వివిధ రకాల వంటకాల్లో కూడా గులాబీ పువ్వులను వేస్తున్నారు. అలాగే స్వీట్లను అలంకరించటం, రోజ్ మిల్క్, గుల్కంద్ వంటి తయారీలో కూడా గులాబీ పువ్వులను ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా గులాబీ పువ్వులను బ్యూటీ ఉత్పత్తులలో కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే గులాబీ పూలతో తయారు చేసిన టీ తాగితే ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దీన్ని రెగ్యులర్గా తాగితే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. రోజ్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి జీర్ణక్రియ రేటును మెరుగుపరుస్తాయి. జీవక్రియను వేగవంతం చేయటం వలన తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యి శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారి బరువు పెరగడంలో కీలకమైన పాత్రను పోషిస్తుంది. కాబట్టి rose tea తాగితే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోతుంది. అంతేకాకుండా గులాబీ టీలో క్యాలరీల పరిమాణం కూడా చాలా తక్కువగా ఉంటుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారు ప్రతిరోజు rose tea తాగితే మంచి ప్రయోజనాలు ఉంటాయి. రోజ్ టీని ఈ విధంగా తాజా గులాబీ పూల రేకుతో తయారు చేసుకోవచ్చు. లేదంటే డ్రై గులాబీ రేకులు ఆన్లైన్ స్టోర్స్లోనూ డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ లభ్యమవుతాయి. వాటిని ఉపయోగించి కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం ఒక గులాబీ పువ్వు రేకులను తీసుకుంటున్నాం. ఒక గిన్నెలో ఒక గులాబీ పువ్వు రేకులను వేసుకోవాలి. తర్వాత నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగించాలి. గులాబీలో ఉండే విటమిన్ సి చర్మానికి కొలాజన్ ఉత్పత్తికి సహాయపడటమే కాకుండా చర్మం బిగుతుగా, యవ్వనంగా, వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలాగా చేస్తుంది. ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి చర్మం మీద కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. చర్మంపై ఉన్న మచ్చలను తొలగిస్తుంది. ఈ టీని క్రమం తప్పకుండా తీసుకుంటే చర్మం హైడ్రేట్గా ఉంచడమే కాకుండా సహజ సిద్ధమైన మెరుపు వచ్చి కాంతివంతంగా మెరుస్తుంది. ఇక దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడి మానసిక పరిస్థితి బాగుండేలా చేస్తుంది. ప్రతిరోజు తాగితే మంచి నిద్ర కూడా పడుతుంది. మారిన బిజీ జీవన శైలిలో ఎన్నో రకాల ఒత్తిళ్ళు ఉంటాయి. ఆ ఒత్తిళ్ళన్నీ తగ్గించడానికి ఈ rose tea చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చాలామందికి రాత్రి సమయంలో నిద్ర పట్టదు. అలాంటి వారు రాత్రి పడుకోవటానికి అరగంట ముందు ఈ టీ తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. చూసారుగా, గులాబీ రేకులను నీటిలో వేసి పొయ్యి మీద పెట్టాం. ఈ విధంగా గులాబీ రేకుల రంగు అంతా దిగిపోయి గులాబీ రేకులు ఈ కలర్ తెలుపు రంగులోకి వచ్చేదాకా మరిగించాలి. ఆ తర్వాత ఈ నీటిని వడగట్టి తేనె లేదా నిమ్మరసం, లేదంటే తేనె నిమ్మరసం రెండింటినీ కలుపుకొని తాగవచ్చు. అలా కాకుండా కేవలం గులాబీ రేకుల నీటిని మాత్రమే కూడా తాగవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం సమయంలో తాగితే మంచిది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసి మలబద్ధకం, కడుపుబ్బరం, కడుపు నొప్పి, అసిడిటీ, గ్యాస్ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. జీర్ణ సమస్యలతో ఎక్కువగా బాధపడే వారికి ఈ టీ మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఈ టీ రెగ్యులర్గా తాగుతూ ఉంటే జీర్ణశక్తి బలపడుతుంది. అలాగే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా గులాబీ పూలతో తయారు చేసిన టీని తీసుకోవాలి. అంతేకాకుండా రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. రక్తపోటు నియంత్రణలో ఉంది అంటే ఇక మనకు గుండెకు సంబంధించిన సమస్యలు తగ్గినట్టే. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే రక్తపోటు సమస్య వచ్చేస్తుంది. రక్తపోటు కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. రక్తపోటు వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. డాక్టర్ సూచనల ప్రకారం మందులను వాడుతూ ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటే రక్తపోటు నియంత్రణలో ఉండటమే కాకుండా మనం తీసుకోవాల్సిన ట్యాబ్లెట్ మోతాదు కూడా పెరగకుండా ఉంటుంది. అలాగే ఇటువంటి టీలను తీసుకుంటూ ఉదయం సమయంలో కొంతసేపు వ్యాయామం తప్పనిసరిగా చెయ్యాలి. ఇక శరీరంలో రోగనిరోధక శక్తిని బలోపేతం చేయటానికి దీనిలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలంగా ఉంటే వివిధ రకాల ఇన్ఫెక్షన్స్ మన శరీరానికి రాకుండా రక్షిస్తుంది. ఈ సీజన్ ముఖ్యంగా చలికాలంలో మంచు విపరీతంగా ఉంది. బయటకు వెళ్ళామంటే చాలు గొంతు నొప్పి, జలుబు, దగ్గు వంటివి వచ్చేస్తూ ఉంటాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టాలంటే మన శరీరం తట్టుకునే శక్తి బలంగా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం ప్రతిరోజు రెగ్యులర్గా గులాబీ టీని తాగుతూ ఉండాలి. ఈ చలికాలంలో ఈ టీ ఒక మంచి ఎంపిక అని చెప్పవచ్చు.
అయితే గర్భిణీ స్త్రీలు, అలర్జీ సమస్యలు ఉన్నవారు ఈ టీకి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. ఇక దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి కూడా మంచిదే. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ టీని తాగవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టే ఆలోచనలో ఉన్నవారికి కూడా చాలా మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఇక చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే జ్ఞాపక శక్తి సమస్యలను తగ్గిస్తుంది. మెదడు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. అలాగే జుట్టు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు ఒక గ్లాసు గ్రీన్ టీ బదులు ప్రతిరోజు గులాబీ రేకుల టీ తాగితే మంచి ప్రయోజనం కలుగు కలుగుతుంది. గ్రీన్ టీ తాగే అలవాటు ఉన్నవారు మధ్య మధ్యలో తాగవచ్చు. కొన్ని సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఈ rose tea తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా మారిన జీవనశైలిలో ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గాలన్నా ఈ టీ తాగాల్సిందే. ఇక ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. కంటికి సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. దీనిలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది కదా. ఎక్కువగా కంప్యూటర్ దగ్గర కూర్చుని వర్క్ చేసే వాళ్ళకి కూడా ఈ టీ చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. గొంతుకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక దీనిలో ఎన్నో రకాల సం పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఒత్తిడి తగ్గించడానికి, నరాలను శాంతపరచటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక దీనిలో ఉండే పోషకాలు అద్భుతంగా పనిచేస్తాయి. చాలామంది మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రి పడుకోవటానికి అరగంట ముందు గోరువెచ్చగా ఉన్న ఈ గులాబీ టీని తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు, అలాగే రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఈ టీ తాగవచ్చు. వారంలో కనీసం రెండు లేదా మూడు సార్లు తాగటానికి ప్రయత్నం చేయండి. సమస్యలు ఎక్కువగా ఉన్నవారు ప్రతిరోజు తాగితే మంచిది. మనకి గులాబీ పూలు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి గులాబీ పూలను తీసుకుని టీ తయారు చేసుకుని తాగవచ్చు. అయితే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఒక్కసారి డాక్టర్ని సంప్రదించి తాగితే మంచిది. ఈ చలికాలంలో మనం ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక సమస్య వచ్చేస్తూ ఉంటుంది. సమస్యలు రాకుండా ఉండాలంటే మనమే తీసుకోవలసిన ఆహారంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి సమస్యలు లేకుండా హాయిగా ఉండవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.